అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈ చిన్ని అంశమును మనము ధ్యానించుకుందాం. దేవుడు నీ కార్యమును నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు అంటే, నీ మార్గాన్ని ఎప్పుడైతే దేవునికి అప్పగిస్తావో, నీ ఆలోచన ఎప్పుడైతే దేవుని దగ్గరకు తీసుకొచ్చి ఆయన పాదాల చెంత పెడతావో, నువ్వు ఏది చేయాలనుకున్నా కానీ నీ ఆలోచనలు ఏవైనా సరే నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడైతే తీసుకొస్తావో, ఎప్పుడైతే ఆయన పాదాల చెంత పెడతావో, అప్పుడు ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. Praise the lord. ఇక్కడ దావీదు గారు వచ్చి ఒక కార్యం చేయాలనుకుంటాడు. ఏమి అంటే, నా దేవునికి నేను ఒక మందిరం కట్టించాలి, ఆయనకు ఒక మందిరం కట్టిస్తే బాగుంటుంది అని ఆయనకు ఆలోచన వస్తుంది. సరే కట్టిద్దాం అని చెప్పేసి అందుకు కావాల్సినవన్నీ కూడా సమకూరుస్తాడనమాట. దేవుడు సాయం చేస్తాడు, సమకూరుస్తాడు. సమకూర్చి సరే ఇంకా దేవునికి మందిరం కడదామని అనుకునే సమయానికి దేవుడు చెప్తాడు ఏమని అంటే, వద్దు వద్దు, నువ్వు రక్తాన్ని చిందించావు కాబట్టి, రక్తాన్ని కలజూసావు కాబట్టి నువ్వు కాదు, నీ బిడ్డల్లో నేను ఒకరిని ఎంచుకుంటాను, అతని ద్వారా నా మందిరం పని జరుగుతుంది, అతని ద్వారా నేను మందిరం కట్టిస్తానని చెప్పేసి దేవుడు చెప్తాడనమాట. చూడండి, ఇప్పుడు దావీదు గారు ఆయన అనుకున్నాడు, నేను ఈ కార్యం చేయాలి అనుకున్నాడు. అంటే ఈ పని చేయాలి, దేవునికి ఒక మందిరం కట్టించాలి అని చెప్పి అనుకున్నాడు. చేద్దామని ముందుకు వెళ్ళాడు. కానీ దేవుడు మాట్లాడుతూ, లేదు లేదు, నేను నీకు పుట్టబోయే కుమారుని ద్వారా ఈ కార్యం జరిగిస్తానని చెప్పాడనమాట. తర్వాత దావీదు గారికి బెస్తబాకి పుట్టిన బిడ్డ సొలొమోను. ఆ సొలొమోను ద్వారా దేవుడు ఆయన మందిరాన్ని కట్టించడం జరిగిందనమాట. ఇప్పుడు దావీదు గారు అనుకున్న కార్యాన్ని దేవుడు నెరవేర్చాడా లేదా? నెరవేర్చాడు కదా. కాబట్టి అలాగే నువ్వు ఏదన్నా చేయాలనుకోని, ఏదైనా కావచ్చు, నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడైతే తీసుకొచ్చి పెడతావో, ఆయన ఎప్పుడైతే పాదాలు పట్టుకుని అడుగుతావో, అప్పుడు నీ కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడు, ఖచ్చితంగా డెఫినెట్లీ చేస్తాడు. Praise the lord. కాబట్టి నువ్వు ఏం చేయాలనుకున్నా కూడా దేవుని దగ్గరికి తీసుకొచ్చి పెట్టాలి. కొంతమంది ఆలోచన చేస్తారు ఏమంటే, నాకు బాగా డబ్బులు వచ్చేయాలి, బాగా పెద్ద బిల్డింగ్ కట్టేయాలి, పెద్ద కార్లు కొనేయాలి, ఇలా ఇలాంటివి తీసుకొచ్చి దేవుని దగ్గర పెడతారేమో. ఒకసారి ఆలోచించండి. దేవుడు నీకు డబ్బులు ఇవ్వడా, ఆస్తులు అంతస్తులు ఇవ్వడా అంటే ఖచ్చితంగా ఇస్తాడు. సొలొమోను అడిగేసరికి ఇచ్చాడు. డబ్బులు అడగలేదు, ఆస్తులు అడగలేదు సొలొమోను. నీ ప్రజల్ని పాలించేదానికి, పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలని అడిగాడు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, అలాగే సర్వ సంపదలు ఆయనకి ఇచ్చాడు. నువ్వు అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, నీకు కూడా ఇస్తాడు, లేదని చెప్పడు. కానీ నీ ఉద్దేశాన్ని దేవుడు గమనిస్తాడు, నీ హృదయంలో ఉన్న ఆలోచన దేవుడు గమనిస్తాడు. నువ్వు ఆ డబ్బులు, ఆస్తులు, అంతస్తులు ఎందుకు అడుగుతున్నావో గమనిస్తాడు. ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏంటి అంటే, దేవునికి దగ్గరగానే ఉంటావు, లేకపోతే ఆ డబ్బు మాయలో పడి, ఆస్తులు అంతస్తుల మాయలో పడి దేవుని పూర్తిగా విడిచిపెట్టేస్తావో అది గమనిస్తాడు. అది ఆయనకు తెలుసు. దాన్ని బేస్ చేసుకొని దేవుడు నీకు ఇస్తాడనమాట. ఇంకోటి ఏమంటే, దేవుడు నీకు కావాల్సినవన్నీ ఇచ్చేస్తే వాటి వల్ల నీకు ఏదైనా ప్రమాదం ఉండిందనుకో, తర్వాత ఇచ్చిన తర్వాత నువ్వే మళ్ళీ దేవుడు చూడు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నాకు ఈ ప్రమాదం పెట్టాడని చెప్పేసి దేవునిపై నువ్వు సనుగుతావు.
అవకాశం ఉంది. కాబట్టి అలాంటివేమీ లేకుండా దేవుడు నీకు అది మంచిది అయితే ఖచ్చితంగా డెఫినెట్లీ ఇస్తాడు. Praise the lord. కార్యం డెఫినెట్లీ చేస్తాడు. లేదనుకో ఆ కార్యం చేయడు. Praise the lord. అది కూడా మన మేలుకే. దేవుడు ఎప్పుడైనా నీకు మేలే చేస్తాడు కానీ కీడు చెయ్యడు. దేవుడు నీకు కీడు చేసేవాడు కాదు. నీకు అనిపిస్తుంది ఏందో నాకు ఈ శ్రమలు, ఏందో నాకు ఈ ఇబ్బందులు, ఏందో నాకు ఈ పరిస్థితులు, ఎప్పుడు నాకు ఈ దరిద్రం బతుకు అని చెప్పి నువ్వు ఒకవేళ అనొచ్చేమో. దేవుడు నీకు మేలే చేస్తున్నాడు కానీ నీకు అది కీడుగా కనిపిస్తుంది అంతే. Praise the lord. అది కీడు కాదు, నీకు మేలే. Praise the lord. కాబట్టి నీ ఆలోచన ఏదైనా కావచ్చు, దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడే దేవుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తాడు. నువ్వు దేవుని దగ్గరికి తీసుకురాకుండా, దేవుణ్ణి అడగకుండా ఎన్ని రకాలుగా నువ్వు ప్రయత్నించినా కూడా ఆ కార్యము డెఫినెట్లీ జరగదు, నెరవేర్చబడదు. ఒకవేళ నెరవేర్చబడినట్లు కనిపించచ్చేమో, ఉపయోగం ఉండదు, అది నెరవేర్చబడినట్లు కాదు. Praise the lord. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తున్న రీతిగా నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడైతే నీ మార్గాలన్నింటినీ తీసుకొస్తావో, నీ ఆలోచనలన్నింటినీ తీసుకొస్తావో, ఇది అన్ని విషయాల్లో కూడా దేవుని పాదాలు పట్టుకుంటావు, అప్పుడు దేవుడు నీ కార్యాన్ని డెఫినెట్లీ చేస్తాడు. నువ్వు దేవుని పాదాల చెంతకు రాకుండా, దేవుణ్ణి ఆశ్రయించకుండా, నీ సొంత ఆలోచనలు చేసి నీ ఇష్టానుసారంగా ప్రవర్తించినావు అనుకో, కార్యం జరిగేది ఎట్లన్నా ఉన్నాయి, నీ జీవితంలో ఏం ఉండదు, మొత్తం అన్నీ కోల్పోయే స్థితికి పోవచ్చు, చెప్పలేం. Praise the lord. కాబట్టి దేవుని పాదాలు పట్టుకో, మనుషుల్ని వాళ్ళని ఆశ్రయించకూడదు, వాళ్ళ పాదాలు పట్టుకోకూడదు, దేవుని పాదాలే పట్టుకోవాలి. అప్పుడు నీ జీవితంలో నువ్వు నువ్వు అనుకున్నది ఏదైనా కావచ్చు, నువ్వు అనుకున్నది ఏదైనా కావచ్చు, ఆ కార్యము నెరవేరుతుంది. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమానమ్మకం గల మా తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయన, ఆయన నీ కార్యం నెరవేర్చునని ఈ చిన్న అంశం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. నిజమే, దావీదు గారు నాయన ప్రభా మీకు మందిరం కట్టించాలనుకున్నారు. అనుకున్న తర్వాత మీ పాదాల చెంతకొచ్చి ప్రభా ఇదిగో నేను మందిరం కట్టాలనుకుంటున్నానని చెప్పేసి మీతో సహవాసం చేస్తూ మీతో చెప్పడం వల్ల, లేదు లేదు నీకు పుట్టబోయే కుమారునికి నేను అవకాశం ఇస్తాను, నీ కుమారుడు నాకు మందిరం కట్టిస్తాడు అని చెప్పేసి నాయన ప్రభా మొత్తానికి ఆయన ఆశను నెరవేర్చారు. ఆయన ఆశ తీర్చినందుకు స్తోత్రాలు, ఆయన కార్యాన్ని నెరవేర్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఆ రీతిగా తండ్రి మేము కూడా మా ప్రతి పరిస్థితిని బట్టి అన్ని సమయాల్లో కూడా మీ పాదాల చెంతకొస్తే మేమేం చేయాలని ఆశపడుతున్న వాటన్నిటిని మీ పాదాల చెంత పెడితే ఖచ్చితంగా మా జీవితాల్లో కూడా మీరు అయినా దావీదు గారి జీవితంలో అద్భుతం చేసినట్టుగా మా జీవితంలో మీరు చేస్తారు. ఆ కార్యాన్ని డెఫినెట్లీ మీరు నెరవేరుస్తారు. మా సొంత ఆలోచనలు, తెలివితేటలు, మా సొంత బుర్ర ఉపయోగించి ఏదో రకరకాలుగా ట్రై చేసినా కూడా ఉపయోగం ఉండదు, అది నెరవేరదు, జరగదు ఖచ్చితంగా నాయనా అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. కాబట్టి ఈ ఉదయకాల సమయం ఎంతమంది అయితే వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి ప్రయత్నిస్తున్నారో వారందరూ వారి ఆలోచనలు మార్చుకొని, తప్పు, ఇంకా నేను ఇలా చేయకూడదు, నేను నా దేవుని దగ్గరికి వెళ్తాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, ఆయనే నా కార్యాన్ని డెఫినెట్లీ నెరవేరుస్తాడు అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసేలా సహాయం చేయమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, ప్రతి సమయం అందు మీ పాదాలు పట్టుకోవడానికి అందరికీ సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.